మనకు ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయండి. మరి ఈ రెండు ఏకాదశులు వచ్చినప్పుడు ఎలా ఉండాలి, అసలు ఎందుకు ఉండాలి, ఏకాదశి నియమాలు ఏంటి, మరి ఏ విధంగా చేస్తే మనకు మంచిది అనేది, మనము ఏమి చేయాలి అసలు అనేది మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అయితే తప్పకుండా అందరూ చూడండి. మనము వీలైనంత వరకు తెలుసుకుని ఆచరించడం వల్ల ఫలితము ఎక్కువగా ఉంటుంది, సరైన ఫలితాన్ని పొందగలుగుతాం. అందుకనే ఈ వీడియో చేస్తున్నాను. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి. మహిళా లోకానికి స్వాగతం. అందరికీ నమస్కారం అండి. మనం ఈ వీడియోలో ఏకాదశి వ్రతం అనేది ఎలా చేయాలి, అసలు ఎందుకు ఉపవాసం ఉండాలి, ఏంటి అసలు ఎందుకు ఉండాలి, ఎలా ఉండాలి అనేది, ఏం చేస్తే మనకు పుణ్యం కలుగుతుందా, అసలు ఏంటి దానివల్ల ఫలితం ఏంటి అనేది మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. అందరూ ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా వినండి. అయితే మనకు ప్రతి నెలలో రెండు ఏకాదశులు వస్తాయండి. ప్రతి మాసంలో తెలుగు మాసాలను బట్టి మనకు పదిహేను రోజులకు ఒక పక్షంగా అంటాము. ప్రతి పక్షంలో పదకొండో రోజును ఏకాదశి అంటాం మనం. అట్లా ప్రతి మాసంలో వచ్చే రెండు ఏకాదశులకు కూడా వేరే వేరే పేర్లు ఉన్నాయి. వాటిదైనట్టే మాసానికి గ్రహ స్థితిని బట్టి మారుతూ ఉన్నప్పటికీ మనకు ఈ ఏకాదశులకు ప్రత్యేకత కూడా ఉన్నది. ప్రతి దానికి ఒక కథ కూడా ఉన్నది. మనము మన రెండో ఛానల్ గాడ్ పవర్లో దీని గురించి ప్రతిసారి మన కథను తెలియజేసుకుంటున్నాం. కాబట్టి అందరూ దాన్ని కూడా గమనించండి. అయితే దీంట్లో ఏకాదశి అసలు ఎందుకు ఉండాలి అంటే, ఏకాదశి మనకు ఈ బాహ్యమైన ఈ శరీరానికి సంబంధించిన వ్యామోహాన్ని తొలగించుకోవడం అనేది ప్రాక్టీస్ అన్నమాట. ఏకాదశి అనేది అంటే ఎప్పుడో పుట్టినవాడు గిట్టక మానడు, ఏదో ఒక రోజు పుట్టినవాడు మరణించక తప్పదు అనేది మనకు భగవద్గీతలో కృష్ణ భగవానుడు తెలియజేసిండు. మరి మనం ఏం చేయాలంటే ఏదో ఒక రోజు ఎప్పుడు పోతామో తెలియదండి. ఇవాళ రేపు ఈ వయసుకే వెళ్తాం, పోతాము, చనిపోతాము అనేది ఏం లేదు కదా.
ఎవరు ఎప్పుడైనా ఏ నిమిషంలో ఈ నిమిషంలో మాట్లాడిన వాళ్ళు రేపే ఈ నిమిషం తర్వాత మనకుతో ఉండకపోవచ్చు. కాబట్టి మనం ఏం చేయాలి అంటే మన బుద్ధి జ్ఞానము తెలిసినప్పటి నుంచి కూడా ఈ ఏకాదశిని పాటించమన్నారు మన పెద్దలు. మరి ఏకాదశి ఎందుకు పాటించడము అని అంటే సాధన అంటే భగవంతుడు కేవలము ఒక ఏదైనా ఒక పని చేయడానికి ఒక పరికరాన్ని ఉపయోగించుకుంటాం. అలా భగవంతుడు మన ఆత్మస్వరూపానికి పరికరంగా ఈ శరీరాన్ని ఇచ్చిండు. దాన్ని ఉపయోగించుకొని నువ్వు పుణ్యకార్యాలు చేసుకొని జన్మరాహిత్యాన్ని పొందడానికి ఉపయోగించుకోమని మనకి శరీరాన్ని ఇచ్చిండు. కానీ మనం ఏం చేస్తాము, ఈ శరీరమే మనము అనుకొని దీనికి కావలసిన సా అన్ని టిని వ్యామోహంగా వాటి గురించే జీవితాన్ని గడిపేస్తూ ఉంటాం. బట్టలని మనం అందంగా కనిపించాలని, లేకుంటే ఇంకా వస్తువులు ఈ శరీరానికి సుఖం ఎలా ఇవ్వాలి, ఎంత డబ్బులు సంపాదించి ఏమేం తినాలి పొట్టలోకి, ఇట్లా అన్నీ కూడా ఈ శరీరానికి సంబంధించిన వాటినే మనము ఆలోచిస్తూ ఈ సంసారంలో మునిగిపోతాం. ఈ శరీరంతో రిలేటెడ్ అయిన పిల్లల మీద వ్యామోహాలు మరి అన్నీ పెంచేసుకుంటాం అన్నమాట. అయితే దాని నుండి కొంత విడిపడడం కోసము బంధాలను మీద వ్యామోహాన్ని తగ్గించుకోవడానికి కనీసము పదిహేను రోజులకు ఒక రోజన్నా మనము దీన్ని వదిలేసి భగవంతుడికి సన్నిహితంగా ఉండాలి అనే ఉద్దేశంగా ఏకాదశి వ్రతం అది ఒక సాధన అన్నమాట. ఏదైనా సాధనమున చేరు సమకూరు పనులు అంటారు. ఏదైనా సాధన చేస్తేనే కదా ఒక పాట అయినా నేర్చుకోగలుగుతాం. అలాగా భగవంతుణ్ణి సేవించడము అనేది సాధన చేయడం కోసము ఏకాదశి. ఉపవసించడం అంటున్నారు. ఉపవసించడం అంటే దగ్గరగా ఉండడం, భగవంతుడికి దగ్గరగా ఉండాలి, బాహ్యమైన మోహాలకు దూరంగా ఉండాలి. మరి ఉపవాసం అంటే తినొద్దంటారు కదండి. అంటే మనకు ఒకటి ఏంటి అంటే మనము తినాలి అంటే రోజు ఏం చేసుకోవాలి నిర్ణయించుకోవడం, దానికి కావలసిన సంబ సంరంభాలన్నీ తెచ్చుకోవడం, వస్తువులు తయారు చేసుకోవడము, వాటిని రుచికరంగా ఎలా చేసుకోవాలి అనేది ఇక మనకు మొత్తం మైండ్ అంతా కూడా దానికి సంబంధించిన ఆలోచనలు, దాని మీద వ్యామోహంతో అవే ఉంటాయి మనకు. కాబట్టే మనను ఉపవాసం అంటే తినొద్దు తినొద్దు అని చెప్పిండ్రు. మీరు తింటారా తినరా అని కాదు, మన కడుపు నిండా తిన్నామనుకోండి మనం నిద్ర వచ్చేస్తుంది. అప్పుడు భగవంతుడిని ఎక్కడ ధ్యానం చేస్తాము? అందుకనే మనము పొట్టలో ఏమీ లేకుండా ఆకలి దహిస్తూ ఉన్నప్పుడు ఈ శరీరం మనది కాదు కాబట్టి ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మను మనము కీర్తించాలి, స్మరించాలి. అంటే ఈ ఆకలి బాధను భరించి దానికన్నా ఎక్కువ. ఇప్పుడు ఒక పిల్లాడు కుక్క ఉందండి, కుక్క.